కనకాంబరాలు కోయడం ఒక రోజు లేట్ అయిందండి. లేట్ అవడం చేత పువ్వులు చూడండి ఎంతలా పూసేసాయో. రెండు రోజులకు ఒకసారి కోస్తూ ఉంటాను, కానీ ఒక రోజు లేట్ అయిపోయింది, కొయ్యలేదు ఖాళీ లేక. చూడండి పువ్వులు గుత్తులు గుత్తులు ఎలా పూసేసాయో. రెండు రోజులకు ఒకసారి కొయ్యకపోతే కింద రాలిపోతుంటాయండి, అందుకని రెండు రోజులకు ఒకసారి కోసుకోవాలి. ఎలా పూసాయో చూడండి, కింద కూడా రాలిపోయాయండి. చూడండి ఎలా పూసాయో. ఒక్కరోజు లేట్ అవ్వడం చేత ఇంతలా పూసేయండి. గుత్తులు గుత్తులు పువ్వులండి.